Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ కొబ్బరి పాలతో కొబ్బరి పులావ్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఎప్పుడు ఒకలాగే కాకుండా ఇలా కొబ్బరి పాలతో పులావ్ను ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ సండే మీరు కూడా ఇంట్లో ఈ కొబ్బరి పులావ్ను ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి, రుచి అయితే అదిరిపోతుందన్నమాట. సో ఇంత సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పులావ్ను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా మూడు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకుని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ వేసి వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇది ఒక కొబ్బరికాయ అలాగే హాఫ్ చెక్క మిక్సీలో వేసి గ్రైండ్ చేసి తీసుకున్న చిక్కటి పాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని ఉంచి కళాయి వేడయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాని వేసుకోండి. అలాగే మసాలా దినుసులు అన్నీ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అలాగే బిర్యానాకు ఐదైదు చొప్పున వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న నాలుగు పెద్ద ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యి మెత్తబడిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకుని ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర హాఫ్ హాఫ్ కప్పు చొప్పున వేసుకోండి. ఇది వేయడం వల్ల పులావ్కి మంచి టేస్ట్ అలాగే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. ఒకసారి గరిటెతో బాగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మొత్తం కూడా మసాలా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ మూడు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున కొబ్బరి పాలను వేసుకోవాలి. అంటే మొత్తంగా మూడు గ్లాసులకి ఐదు గ్లాసుల వరకు కొబ్బరి పాలను వేసుకోవాలి. చివరగా ఇలా గరిటెతో కలిపేసి ఒక కరివేపాకు రెమ్మను వేసుకుని మూత పెట్టేసేయండి. ఇది కుక్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మంటను మనం మీడియంలో పెట్టుకోవాలి. చూడండి, చివరిగా కొబ్బరి పులావ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చక్కగా పొడిపొడలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. అంతేనండి, ఇలా ఈజీగా కొబ్బరి పులావ్ను టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీతో టేస్ట్ చేస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇంత సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పులావు రెసిపీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.